నమస్తే, welcome to ManamTV. నేను ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీ అధికార ప్రతినిధి వైసీపీకి చెందిన ఛానల్లో ఈ రోజు ఉదయం చేసిన కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి అంటే, క్రిందటిసారి వెంకటేశ్వర స్వామి అలిపిరి దగ్గర చంద్రబాబు నాయుడిని వదిలేశారు, కానీ ఈసారి వదలరు, తీసుకెళ్లిపోతారు అంటే వాళ్ళ నైజాన్ని బయట పెడుతున్నారా, లేదా నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళు ఏ ప్లాన్ చేస్తున్నారో బయట పెడుతున్నారా? అసలు ఎలా చూడాలి అసలు?
జూన్ నాలుగో తారీఖు రోజు వైసీపీ పార్టీకి ప్రజలు కొర్రుగాల్చి వాత పెట్టారు. అయినా బుద్ధి తెచ్చుకొని కొందరు వైసీపీ నాయకులు, శ్రేణులు ఏ వైఖరి పట్ల అయితే ప్రజలు వాళ్ళ అసహ్యాన్ని, వాళ్ళ చీత్కారాన్ని ప్రదర్శించి అంత ఘోర ఓటమిని వాళ్ళకి కట్టబెట్టారో అదే వైఖరి కొనసాగిస్తా ఈ రోజుకి కూడా వాళ్ళ సోషల్ మీడియాలో కొన్ని అకౌంట్స్లో అదే విధమైన మార్ఫింగ్ ఫోటోలతోటి, మార్ఫింగ్ పోస్టులతోటి, తప్పుడు వక్రీకరణ సమాచారంతో పోస్టులు పెడతా ఉన్నారు. అలాగే కొందరు పార్టీ నాయకులు, కొంతమంది ఈ పార్టీ ప్రతినిధులు ఈ విధమైన పరిధి దాటి పరిమితి మించిన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈ వ్యాఖ్యలు చేసిన వ్యక్తి నాగార్జున యాదవ్, వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి. ఈ వ్యాఖ్యలు చేసింది కూడా వేరే ఎక్కడో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి మీడియాలో కూర్చొని ప్యానల్ డిస్కషన్స్లో చేసిన వ్యాఖ్యలు ఇవి. అంటే అతను బాహాటంగానే వాళ్ళ అసహనాన్ని, ఉడుకుమొత్తనాన్ని, వాళ్ళకి సిద్ధించిన ఓటమిని జీర్ణించుకోలేక వాళ్ళ అసహనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. పెద్దరాళ్ళ కింద చేతులు పెట్టడం అంటారు కదా, ఈ నాగార్జున యాదవ్ లాంటి యంగ్స్టర్ రాజకీయాల్లో ఉజ్వల భవిష్యత్తు, సుదీర్ఘ ప్రయాణం, ప్రస్థానం కొనసాగించాల్సిన యువనాయకుడు ఈ విధమైన వ్యాఖ్యలు చేయటం ద్వారా నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వం సుమోటోగా చర్యలు తీసుకోదలుచుకుంటే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి లోపలేదగ్గ వ్యాఖ్యతం చేసింది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్ననాడు, ఆనాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్లో కాల్చేయాలి అని చెప్పని ఒక దుందుడుకు, ఒక రకంగా ఉన్మాదంతో కూడిన వ్యాఖ్యలు చేసిన ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పోనీలెమ్మని చెప్పని వదిలేశారు. కానీ అన్ని సందర్భాల్లో అదే రకమైన ఉదాసీనత ప్రదర్శించరు. ఇది ఇదే వైఖరి మేము కొనసాగిస్తాం, మేము ఎదురుదాడి చేయడం ద్వారా తెలుగుదేశాన్ని మేము ఢీకొట్టగలం అన్న కొంత జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగానే వాళ్ళ శ్రేణులు కూడా వ్యవహరిస్తున్నాయి. మన జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు సెంట్రల్ జైలు బయట ప్రెస్ మీట్ పెట్టి మేము చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తున్నా అని చెప్పని వ్యాఖ్యానిస్తా ఉన్నారు కదా. ఇవాళ అదే వరవడు కొనసాగిస్తా ఈ నాగార్జున యాదవ్ కూడా ఆ నాయకుడి అనుంగు శిష్యునే కదా నేను, మా నాయకుడి అడుగుజాడల్లోనే నేను కూడా నడుస్తా అన్న వైఖరినే కనపరుస్తా ఉన్నారు. అటువంటి భావజాలాన్నే ప్రదర్శిస్తా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా చర్యలకి ఆస్కారం కలిగించే వ్యాఖ్యలు అవి, ఉన్మాదంతో కూడుకున్న వ్యాఖ్యలు. స్థాయిని మించిన ప్రవర్తన ప్రవర్తించినప్పుడు నూటికి నూరు పాళ్ళు దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేది ఇంతకంటే ఉన్మాదాన్ని ప్రదర్శించిన నాయకులందరికీ ప్రజా కోర్టులో మన ప్రజలే వాళ్ళ బ్యాలెట్ ద్వారా తీర్పు చెప్పారు. ఇంతకుముందు కూడా చాలా మంది నాయకులు ఇదే విధమైన వ్యాఖ్యలు చేశారు. వాడు వీడు ఫోర్ ట్వంటీ గాడు, ఆ నాయుడు ఈ నాయుడు అని చెప్పని చెలరేగిపోయిన నాయకులు, ఇళ్ల మీదకి వెళ్ళి రాళ్లదాడి చేసిన నాయకులు, ఆయనను అడ్డుకుంటాము అని చెప్పని ప్రయత్నం చేసిన నాయకులు, ఇష్టారీతిన ఆయన అరెస్టు జరిగితే క్రాకర్స్ కాల్చి స్వీట్లు పంచిన నాయకులందరినీ కూడా ఘోరాతి ఘోరంగా ఓడించి ప్రజలు ఒక తీర్పు ఇచ్చున్నారు. మిమ్మల్ని చట్టసభలకు ఎంపిక చేసింది మాకు సేవ చేయమని తప్ప మీ ఉన్మాద ప్రవర్తన మీరు ప్రవర్తిస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోవటానికి కాదు. మీరు మాకు సేవ చేయటానికి మాకు ఒక అవకాశం ఇవ్వమని అడిగితే మీకు అవకాశం మేము ఇచ్చాం, అంతేగాని మీరు మీకు దక్కిన ఈ అధికారమే శాశ్వతం అని చెప్పని వ్యవస్థలను గుప్పెడబట్టి మేము సమాజం నెత్తిన నాట్యం చేస్తూ ఉంటామంటే చూసి సహించటానికి ప్రజలుగా మేము సిద్ధంగా లేము అని చెప్పని ఒక విస్పష్ట తీర్పు మన ఇచ్చారు ప్రజలు. అది కళ్ళ ముందు కనిపిస్తున్నా. మేము ఇంకా దాని నుంచి గుణపాఠమే నేర్చుకోం. మేము ఎంతగా బరితెగించి మాట్లాడితే అంతగా మాకు ప్రజల హీరో వర్షిప్ ఉంటుంది అని అనుకుంటే కళ్ళ ముందు ప్రజల ఇచ్చిన తీర్పును అవమానం చేసినట్టే. ఇటువంటి పరిస్థితిలో ఈ నాగార్జున యాదవ్ గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా, ఇంకా కొందరు నాయకులు, పిడికడి మంది, చాలామంది సీజన్డ్ పాలిటీషియన్స్ ఉన్నారు, దశాబ్దాల తరబడి ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, నిత్యం ప్రజలతో మమేకం అయ్యే వాళ్ళు ఉన్నారు, ప్రజా సమస్యల పట్ల సమాజంలో ప్రజల మనోభావాల్ని అర్థం చేసుకోగలిగే పరిజ్ఞానం ఉన్న నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా పరంగా తీసుకున్న తప్పుడు నిర్ణయాల పర్యవసానం ఈరోజు మా రాజకీయ భవిష్యత్తు కూడా అగమ్యగోచరంగా తయారైందని చెప్పని వాళ్ళందరూ రియలైజ్ అవుతా ఉన్నారు. కానీ రియలైజ్ అవ్వని కొద్ది మంది, పిడికెడు మంది ఈ రకమైన ఉన్మాద వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఏం చేస్తావు? ఇదే నాగార్జున యాదవ్ నేను స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నా. అంటే చంద్రబాబు నాయుడు గారిని చంపేయాలని చెప్పని ఆలోచనలో ఉన్నారా? ఆయన చావు కోరుకోవడం ద్వారా రాజకీయంగా ప్రస్థానం కొనసాగించాలి అని చెప్పని పోయినసారి మీ ఎమ్మెల్యేల వర్క్షాప్లో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్పినట్టుగా ఈ ఎన్నికలు తప్పితే మరుసటి ఎన్నికల నాటికి చంద్రబాబు నాయుడు ముసలోడైపోతాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ముసలాయనైతే ఆయన మీద రాజకీయంగా ఆధిపత్యం చెలాయించాలనుకుంటున్నారు తప్ప ఆయనతో పోటీపడి పరుగులెత్తి ప్రజా జీవితంలో ప్రజల మద్దతు పొందగలగాలని కోరుకోవటంలా. ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి గారు అనుయాయులుగా, అదే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఆయన ఆదేశాలు పాటిస్తున్న ఇటువంటి నాగార్జున యాదవ్ లాంటి వ్యక్తులు రేపటి రోజున రాజకీయంగా మీ భవిష్యత్తుని మీకు మీరే చిదిమేసుకుంటున్నారు. చట్టపరంగా రేపటి రోజున ప్రభుత్వం కనుక కఠిన చర్యలకు ఉపక్రమిస్తే ఆ రోజు ప్రజా జీవితంలోకి వచ్చి మాట్లాడటానికి కూడా సాహసించిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. వివేకం ప్రదర్శిస్తారా, విచక్షణతో వ్యవహరిస్తారా, లేదు ఇదే ఉన్మాదాన్ని ప్రదర్శిస్తారా అనేది మీరే ఆలోచించుకోండి.
సార్, అంటే మీరు అంటున్న దాని ప్రకారం క్లియర్ గా ఆయన అంటున్న మాటలు చంద్రబాబు నాయుడు గారిని ఇక ఖతం చేస్తాము అని చెప్తున్నారు అనేసి అంటున్నారు. అంటే వాళ్ళ మాటలు బట్టి ఇదే అర్థం చేసుకోవాలా మనం?
ఇవాళ నాగార్జున యాదవ్ మాట్లాడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి. చంద్రబాబు నాయుడు గారు అనేది ఒక వ్యక్తి కాదు. ఆయన ఇవాళ ఐదు కోట్ల మంది ప్రజల చేత ఎన్నిక కాబడిన ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి. చీఫ్ మినిస్టర్షిప్ అదొక వ్యవస్థ. పాలనా పగ్గాలు చేతబట్టి ఐదు సంవత్సరాల పాటు ప్రజలకి అద్భుతమైన పాలన అందించు అని చెప్పని ప్రజలు ఆయనకు ఒక అవకాశం కట్టబెట్టారు. అంతటి ప్రజా మద్దతుతో ఎన్నికైన నాయకుడి అంతం చూడాలన్న ఈ వ్యాఖ్యలు, ఈ ఆవేశకావేశపు ఈ ప్రసంగాలు, ఈ ఉన్మాద తత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో సమాజం సహించటానికి సిద్ధంగా ఉండదు. చట్టపరమైన చర్యలు తీసుకొని తీరాలి. ఇటువంటి వ్యక్తుల్ని మొక్కగా ఉన్నప్పుడే తుంచకపోతే రేపు మానుగా పెరగటానికి ఆస్కారం ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని నడిబజార్లో కాల్చాలి అన్న రోజే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి చట్టం అంటే ఏంటో రుచి చూపించున్నట్టయితే గత ఐదు సంవత్సరాలు పాలకుడుగా ఆయన అదే ఉన్మాదాన్ని పాలకుడుగా కూడా వ్యవస్థలను గుప్పెడబట్టి ప్రజల మీద అదే అధికార దర్పాన్ని ప్రదర్శించడానికి ఆస్కారం ఉండేది కాదు. చట్టపరంగా ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది రుచి చూయించున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారినో, పవన్ కళ్యాణ్ గారినో, మిగిలిన మీడియా సంస్థలను ఇష్టరీతిన చెలరేగిపోయి వ్యక్తిత్వానికి పాల్పడటానికి ధైర్యం చేసే సాహసం ఉండేది కాదు. చట్టం అంటే ఒక లెక్కలేనితనం ఏర్పడ్డ కారణంగానే జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఆయన పతనమైందే కాకుండా ఆయన్ని నమ్ముకొని పోటీ చేసిన నూట అరవై నాలుగు మంది శాసనసభ్యుల శాసనసభ అభ్యర్థుల రాజకీయ భవిష్యత్తును చిదిమేశారు. ఇరవై ఒక్క మంది పార్లమెంటు సభ్యుల రాజకీయ భవిష్యత్తును చిదిమేశారు. రేపటి రోజున ఆ పార్టీ భవిష్యత్తు ఆ పార్టీ మనుగడ భవిష్యత్తులో సక్రమంగా కొనసాగటమా లేదనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసుకోబోతున్న ఆయన రాజకీయ విధానాలు, ఆయన అనుసరించబోయే ఆయన నడవడిక, ఆయన వ్యవహార శైలి మీదే ఆధారపడి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆయనను అనుసరించే నాయకులైనా సరే వినయంతో ఓటమిలో ధైర్యాన్ని ప్రదర్శించాలి, గెలుపులో వినయాన్ని ప్రదర్శించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుపులో లేని తామసాన్ని ప్రదర్శించారు, ఓటమిలో ధైర్యాన్ని ప్రదర్శించాల్సిన దగ్గర ఇవాళ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు సభ నుంచి పారిపోతా పిరికితనాన్ని ప్రదర్శిస్తుంటే ఆయన శ్రేణులు లేని ఉద్రిక్తతలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీని పర్యవసానం రేపటి రోజున ఆ పార్టీయే భారీ మూల్యం చెల్లించుకోవడం ఖాయం.
Okay, right. Thank you so much sir.